అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో సిఐటియు ఆధ్వర్యంలో గొప్ప ర్యాలీ జరిగినది. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ను తెచ్చినది. వీటిని రద్దు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సాధికారత సర్వేలో ప్రభుత్వ ఉద్యోగాలనే పథకాన్ని తొలగించాలి. కాంట్రాక్టీకరణ, అవుట్సోర్సింగ్ రద్దు చేయాలి. నాణ్యమైన ఆహారాన్ని అంగన్వాడీ కేంద్రాలకు ఇవ్వాలి. బియ్యము, పప్పు, నూనె వేరుగా అంగన్వాడీ కేంద్రాలకి సరఫరా చేయాలి. సన్నబియ్యం అంగన్వాడీ కేంద్రాలకు ఇవ్వాలి. యాప్లలో పనిభారం తగ్గించాలి. ప్రీ స్కూల్ను బలోపేతం చేయాలి అని ఈ మ్యాటర్కు మూడు సంవత్సరాల పరిమితిని రద్దు చేయాలి. సెల్ ఫోన్లు ఇవ్వాలి. ఇన్సూరెన్స్ కల్పించాలి. ఆశా వర్కర్లకు యాప్ల పనిభారం తగ్గించాలి. అధికారుల వేధింపులు ఆపాలి. అంగన్వాడీలకు పెండింగ్లో ఉన్న టీఏడిఏలు ఇవ్వాలి. మెనూ ఛార్జీలు పెంచాలి. ఉచిత గ్యాస్ సరఫరా చేయాలి. ఏ స్కీము లేని వారికి కేంద్ర రాష్ట్ర నిధులతో నెల పెన్షన్ నెల పెన్షన్ నెలవారీ పెన్షన్ ఆరు వేలు ఇవ్వాలని తమ డిమాండ్లను కోరుతూ పుల్లంపేట మెయిన్ వీధుల్లో ర్యాలీ చేస్తూ పుల్లంపేటలో తహసీల్దార్ వారికి అర్జీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు శ్రీలక్ష్మి, మండల లీడర్లు రోజా, వనజ, చెంచులక్ష్మి, రాధ, నాగలత, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు, విఆర్ఏలు పాల్గొన్నారు.
ఏనా?